నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
ఒకే రెండు నిమిషాలు ఆపండి ప్లీజ్, రెండు నిమిషాలు ఆపండి. కొంచెం వాల్యూమ్ పెంచండి. Sound sound please.
Ganesh అన్న పేరు మనకేదైనా కష్టం వస్తే విఘ్నేశ్వరుని మనం మనం ఆ కష్టాలు కాపాడాలని కోరుకుంటాం. అలాంటి పేరు పెట్టిన గణేష్ అన్న, రేపు గణేష్ అన్న, జై రేవంత్ రెడ్డి గారు. సునీతక్క కూడా మర్చిపోవద్దు. ఇద్దరి మూడో నెంబరే వచ్చాయి. హస్తం గుర్తు వేయండి.
రేవంత్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ యాదవ్ గారికి, మిగతా పెద్దలందరికీ, విచ్చేసిన మా అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మన మీద ప్రేమతో ఈరోజు మరొకసారి మన ముందుకు మన ముఖ్యమంత్రి గారు వచ్చారు. మనకందరికీ తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ కానీ ఆర్మీ ల్యాండ్ కానీ ఎక్స్చేంజ్ చేయాలంటే అంత ఆషామాషి కాదు. వంద రోజులలోనే, తక్కువ సమయంలోనే ప్రజలందరూ ట్రాఫిక్ సమస్యలతో బాధపడుతున్నారు. సమస్యలు పరిష్కరించడానికి వంద రోజులలోనే ఆర్మీ వాళ్ళని కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ ఎక్స్చేంజ్ చేసి ఎలివేటర్ కారిడార్కి శంకుస్థాపన చేసిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి వారిదే. ఏ విధంగా అయితే ట్రాఫిక్ సమస్యల గురించి కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్, ఆర్మీ ల్యాండ్ చేశారో అదే మాదిరిగా మనము మన మన ప్రజలందరూ ఎవరైతే cantonment land, defence land, aviation land ఉన్న వాళ్ళ ల్యాండ్ కూడా ఎక్స్చేంజ్ చేసి మీకు పట్టాలు ఇచ్చే హామీ మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చేస్తారని సభాముఖంగా మేమందరం నమ్ముతున్నాం. వారు మన ఎంపీగా ఉండే మన స్థానిక సమస్యలన్నీ తెలుసు, మన పరిస్థితులందరూ తెలుసు. మనకి ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు, ఎందుకంటే మన ఎంపీ గారే మన ముఖ్యమంత్రి గారు మనకు ప్రజాపాలన అందిస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఒక సీఎం ని చూడాలంటే టీవీలలో చూస్తుండే, పేపర్లలో చూస్తుండే, మంత్రిని కలవడం కానీ ఎమ్మెల్యేలు కానీ కలవడం కానీ అసాధ్యం ఉండే. ఈ రోజు మన కంటోన్మెంట్ నుంచి చిన్న చిన్న నాయకుల నుంచి స్థానిక ప్రజలందరూ ఎవరైనా ఈజీగా కలవగలుగుతారు, ఎవరితోటైనా మాట్లాడగలే సీఎం అంటే అది ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నాయకుడు అంటే ఎలా ఉండాలి? మన ముఖ్యమంత్రి లాగా ఉండాలి. మనకు ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ మన ముఖ్యమంత్రి గారికి తెలుసు. నేను కూడా వారికి తెలిసినా కూడా ప్రజల పక్షం నుంచి అన్నా ఇలా నీళ్ళ కష్టం ఉంది, నీళ్ళ కష్టం తీర్చడానికి మీరు మీరు కృషి చేస్తారు, పట్టాల గురించి మీరు కూడా హెల్ప్ చేస్తారు. ముఖ్యంగా కంటోన్మెంట్ మోడీ మర్డర్ చేస్తే సర్వ రోగ నివారణ అవుతుందన్నా, మీతోనే సాధ్యమైతుందని ఎవరితో సాధ్యం కాదు. మిగతా విషయాన్ని పెద్దలు మాట్లాడుతూ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు చాలా ఆదరణ ఉంది. ఈ గెలుపుతోనే, ఈ జనాలతోనే మన గెలుపు సాధ్యమైందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ చూసినా మనకి మన పార్టీలోకి వస్తున్నారు. గత ప్రభుత్వంలో మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాని ఇవ్వలేదు, దళిత బంధు ఇస్తాని ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చిందో తెలుసా? పెద్దోళ్ళకి, ఉన్నోళ్ళకి, పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు పేదోళ్ళకి, ప్రతి పేదవాడికి వచ్చే విధంగా కృషి చేస్తారు. ఎందుకంటే మన ఎంపీ ఎలక్షన్ లో మెజార్టీ ఇస్తే పదివేల ఇల్లు ఇస్తామన్నారు, లేకపోతే మనకి నాలుగు వేల ఇల్లులే వస్తాయి. కాబట్టి మన మెజార్టీ ఇచ్చి పదివేల ఇల్లు ఇచ్చి ప్రతి ఒక్క పేదవారికి అందే విధంగా కృషి చేద్దాం. ఎందుకంటే మనకి చాలా సమస్యలు ఉన్నాయి ఈ కంటోన్మెంట్ లో. అన్న ఇక్కడ సమస్యలు నీళ్లు లేవు, పట్టా సమస్యలు కూడా మీకు.
సోదరి మణి పట్నం మహేందర్ రెడ్డి గారిని ఈ ఎన్నికల బరిలో దించితే ఒక పక్కన శ్రీ గణేష్ ను, ఇంకొక పక్కన పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వేలాదిగా విచ్చేసి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. కంటోన్మెంట్ ప్రాంతంలో పేదలు కంటోన్మెంట్ భూమిలో, ప్రభుత్వ భూమిలో చాలా సంవత్సరాల కింద ఇల్లు నిర్మించుకుంటే వాళ్ళు కంటోన్మెంట్ భూమిని ఆక్రమించుకున్నారని చెప్పి వాళ్ళకు ఓటు హక్కు కూడా తీసేసి ఇవాళ వాళ్ళకున్న అన్ని హక్కులను కాల రాసింది. ఇవాళ మనం హైదరాబాద్లో ఉన్నాం అన్నట్టే కానీ మనం ద్వితీయ శ్రేణి పౌరులుగా బతుకుతున్నాం. హైదరాబాద్ మొత్తం నీళ్లకు ఒక ధర ఉంటే మన కంటోన్మెంట్ లో తాగునీళ్లకు కూడా ఎక్కువ ధరలు వసూలు చేస్తూ, అదేవిధంగా మన ఇంటి అనుమతి పోతే కంటోన్మెంట్ బోర్డు నానా తిప్పల. అదేవిధంగా రాత్రి అయితే ఆర్మీ వాళ్ళు రోడ్లు మూపిస్తే ఇవాళ రోడ్ల కోసం రోజు వాళ్ళతో పంచాయతీ చేయాల్సిందే. వాళ్ళు ఉన్న బలంగా రోడ్లు మూడిస్తే పిల్లల్ని బడి దగ్గర ఇడిచిపెట్టాలంటే చుట్టూతా తిరిగి రావాలంటే సగం పూట స్కూల్ అయిపోయే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా అటు కరీంనగర్ వైపు కానీ ఇటువైపు కానీ రోడ్ల సమస్య కొన్ని మన సమస్య పరిష్కారం కాలే. అందుకే మిత్రులారా, ఇవాళ అందుకే అడగండి అమ్మాయినా అన్నం పెట్టేదాన్ని. మరి మీ సమస్యలు మీ తోటి పనిచేయని అడిగే ఎమ్మెల్యే లేకపోతే మీ సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతుందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మీ సమస్యలు పరిష్కరించగలిగిన శక్తి మైనంపల్లి హనుమంతరావు గారు మీకు అందుబాటులో ఉండి సేవలు చేస్తారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తారు. వీళ్ళే కాదు, పట్నం మహేందర్ రెడ్డి గతంలో మంత్రిగా చేసిండు, ఇవాళ ఎమ్మెల్సీ ఉన్నాడు, చీఫ్ విప్ ఉన్నాడు. ప్రభుత్వంలో మీ సమస్యలు పరిష్కరించడానికి కంటోన్మెంట్ విషయాలను సంపూర్ణంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మహేందర్ రెడ్డి గారు కూడా పనిచేస్తారు. ఒక్క ఓటేస్తే మీకు ఇంతమంది పనిచేయడానికి అందుబాటులో ఉంటారు. అదేవిధంగా కంటోన్మెంట్ ప్రజలకు రెండు ఓట్లు ఉన్నాయి, ఒకటి ఎమ్మెల్యే, ఇంకొకటి మా అక్క సునీతమ్మకు పార్లమెంట్ ఇవాళ. అందుకే రెండు ఓట్లు చేయి గుర్తు మీద మీరు వెయ్యాలి. ఇవాళ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. వీళ్ళేం కొత్త వాళ్ళు కాదు, వీళ్ళంతా పాత వాళ్ళే. అంగి మారినా రంగు మారినా పదేళ్ల నుంచి వాళ్ళ ప్రభుత్వమే ఉంది. బీఆర్ఎస్ ఇక్కడ పదేళ్ళు ఉన్నది, బీజేపీ ఢిల్లీలో పదేళ్ళు ఉన్నది. ఎందుకు మన రోడ్ల సమస్య పరిష్కరించలే? ఎందుకు మన ఇళ్ల పట్టాల సమస్యలు పరిష్కరించలే? ముప్పై వేల ఓట్లు కంటోన్మెంట్ లో ఉన్నోళ్ళ పేదోళ్ళ ఓట్లు కంటోన్మెంట్ ఎన్నికలలో తొలగించి ఇవాళ పేదలకు అన్యాయం చేసి వాళ్ళకు ఓటు హక్కు కూడా లేకుండా చేసి నీళ్ళు కూడా రెండంతల పైసలు వసూలు చేసింది మోడీ కేడీ కలిసి. అందుకే ఇవాళ ఈటల రాజేందర్ బీఆర్ఎస్ వాళ్ళ గురించి మాట్లాడి దండుగా, అది సచిన పాము, దాని పని అయిపోయింది. ఇక అది రద్దయిపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ కు గతమే ఉంది కానీ బీఆర్ఎస్ కు భవిష్యత్తు లేదు. కానీ ఒక మాట చెప్పదలుచుకున్న కేటీఆర్, అసలు కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీ ఏం అమలు అవుతలే అని మా అక్కని అడుగుతున్నాక ఆర్టీసీ బస్సులో పైసలు అడుగుతున్నా, ఎక్కువ ఉచితంగానే తీసుకుపోతున్నారు కదా. ఐదు వందలకే సిలిండర్ వస్తుంది కదా, కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఉచితంగానే వస్తుంది కదా. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం మీరు ఏడు వేల పది లక్షలు ఏ దవాఖానకు పోయినా ఉచితమే కదా. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఇన్ని పనులు చేసినా ఏమి ఇవ్వలేదు అంటుంది కేటీఆర్. అందుకే మా కంటోన్మెంట్ అక్కల తరఫున ఒక్క మాట చెప్పదలుచుకున్న కేటీఆర్, అయ్యా నీకు సీమా దోస్తులు ఉన్నారు కదా, మంచిగా చీర కట్టుకొని బస్సు ఎక్కు. ఏం చేయాలి? కేటీఆర్ చీర కట్టుకొని బస్సు ఎక్కమంటున్నా. బస్సులో పోయిన టికెట్ పైసలు అడిగితే మనము మన గ్యారెంటీలు అమలు చేయనట్టు. ఏం అడగకుండా ఆయనను సిద్దిపేటలో, సిరిసిల్లలో, చింతమడకలో దించితే మన గ్యారెంటీలు అమలు అయినట్టు, అంతేనా? మరి సవాల్ ఒప్పుకుంటే ఎప్పుడు వస్తావో చెప్పు, జూబ్లీ బస్ స్టాండ్ దగ్గరికి మా పిల్లలు మా సోదరులు అందరూ వస్తారు, నీకు దండలు లేని. నాకెక్కువ నీకెక్కువ అనే పంచాయతీలా పంచాయతీలు పెట్టుకొని వాళ్ళిద్దరు రెండేళ్ల కింద విడిపోయింది. ఇక ఈటల రాజేందర్ చెప్తున్నాడు, ఆయననే సత్యహరిశ్చంద్రుడు, ఆయననే శ్రీరామచంద్రుడు, ఆయననే సమాజాన్ని అంతా ఉద్ధరించడానికి వచ్చిన యేసు ప్రభువులాగా ఇవాళ ప్రజలకు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నేను అడుగుతున్న ఈటల రాజేందర్ను, కాళేశ్వరంలో లక్ష కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు దోసుకున్నప్పుడు కేసీఆర్ నువ్వే కదా ఆర్థిక మంత్రివి, నువ్వు బుద్ధిగా సంతకాలు పెట్టి వేల కోట్లు కేసీఆర్ దోసుకుంటుంటే ఈ దొంగలకు సద్దులు పోసింది నువ్వు కాదా ఈటల రాజేందర్ గారు అని నేను అడుగుతున్నా. ఇదే కాదైనా కరోనా వచ్చినప్పుడు పేదలకు వైద్యం అందించడానికి కార్పొరేట్ కంపెనీలు సీఎం రిలీఫ్ ఫండ్ పేరు మీద వందల కోట్లు ఇస్తే అవి కూడా సంతోషరావు దిగమింగినప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈటల రాజేందర్ ఉండే. బొల్లారం దవాఖాన తెరవమని వంద సార్లు మొత్తుకున్నా రాజేందర్ పుణ్యమానలే. నేను పోయి ఆడ ఈడ అడుక్కొచ్చి ఆ దవాఖాన తెరిచిన. మా అనుమతుల పంచాయతీ వచ్చినప్పుడు, మా కంటోన్మెంట్ ఓట్ల పంచాయతీ వచ్చినప్పుడు నువ్వు ఒక్క రోజు కూడా మాట్లాడలే. ఇవాళ ఏ మొదలు పెట్టుకొని ఈటల రాజేందర్ వచ్చి ఇవాళ ఓట్లు అడుగుతుండు. పదేళ్ల నుంచి మోడీ ప్రధానమంత్రి లేడా? పదేళ్ళు నువ్వు ఈడ కేసీఆర్ తో అధికారంలో లేవా? పదేళ్ళ ఎలగబెట్టండి, ఇప్పుడు కొత్తగా ఏం పగలేదు ఇస్తారని నేను అడుగుతున్నా. అందుకే వాళ్ళని చూసినాం, వీళ్ళని చూసినాం. రాజేందర్ అంటుండు మోడీ గ్యారెంటీ అని. మోడీ గ్యారెంటీకే వారంటీ అయిపోయింది నాయన. ఆ దుకాణం బంద్ అయిపోయింది. ఎందుకంటే మోడీ గారు ఒకటే కంకణం కట్టుకుండు, నాలుగు వందల సీట్లు వేసి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తారు. ఇక మా సోదరులు డిసైడ్ అయ్యారు, మా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు కాదు, బీజేపీని రద్దు చేస్తాం, మోడీని గద్దె దించుతామని ఇవాళ మా ఎస్సీ ఎస్టీ బీసీ తయారయ్యారు. మా పిల్లలు చదువుకోలేదు అనుకుంటున్నాం, మా పిల్లలకి అర్థమైతలేదు అనుకుంటున్నాం. ఇవాళ మా ఎస్సీ ఎస్టీ బీసీలు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యి ఇవాళ రాజ్యం ఏలడానికి, రాష్ట్రాన్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లతోని వాళ్ళు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అయ్యి ఇవాళ ఉన్న ఫలంగా నరేంద్ర మోడీ కుట్ర చేసి నాలుగు వందల సీట్లు గెలిస్తాడంట, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తాడంట. నేను అడుగుతున్న మా సోదరులని, మెడ మీద కత్తిలాగా ఏలాడుతున్నా మోడీని మనం గెలిపించుకుంటామా? కత్తి బంగారం అయినా గొంతు కోసుకుంటామా? ఒక్కసారి ఆలోచన చేయండి. చెప్పులు బంగారం అయినా నెత్తి మీద పెట్టుకొని తిరగం కదా. ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా ఏలాడే కత్తి లాంటి వాళ్ళు ఓటేసిరా రిజర్వేషన్లు రద్దయిపోతాయి. బీజేపీకి పడే ప్రతి ఓటు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల రద్దుకు ఓటుగా తయారైతాయి. అందుకే మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచి మీ చదువుకునే పిల్లల్ని డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను చేసి పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వంలో నిధులు మీకు పంచాలని నేను చూస్తున్నాను. వాటిని ఎట్లయినా దొంగ దెబ్బ తీయాలని ఇవాళ మోడీ కుట్ర చేస్తున్నాడు. అందుకే అసెంబ్లీలో శ్రీ గణేష్, పార్లమెంట్ లో మా అక్క సునీతమ్మని గెలిపించండి. పదేళ్ళు ముఖ్యమంత్రిగా మీ గల్లి గల్లి తిరుగుతా, మీ బస్సులోకి వస్తా, మీతో కూర్చుంటా, మీ సమస్య తెలుసుకుంటా, కంటోన్మెంట్ ప్రజల్ని ఆదుకుంటా.
మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే మీ దయతోటి, మీ ఆశీర్వాదంతో నేను ఎంపీనైనా, నేను ప్రశ్నించే గొంతుకనై రాష్ట్రం నలుమూలలు తిరిగిన ఇవాళ నేను ముఖ్యమంత్రి నిలబడ్డంటే ఈ కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం నాకు ఉండబట్టే, మీరు నన్ను గుండెల్లో పెట్టి చూసుకొని మీ భుజాల మీద మోసింది కాబట్టి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా. అందుకే మీ రుణం తీసుకునే అవకాశం వచ్చింది, మీ రుణం తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా. అందుకే గణేష్ను ఎమ్మెల్యేగా, సునీతక్కను ఎంపీగా గెలిపించండి అని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఒకటే మాట, ఇక చూసారు కదా పక్కన ఏముంది ఉందా? కనిపిస్తుందా? కనిపించిందా? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? మరి గాడిద గుడ్డించిన వాళ్లకు కర్రు రాచి వాత విందామా లేదా? మీరందరికి సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధమే కదా? మరి అక్కను లక్షతో గెలిపించాలి, గణేష్ని ఇరవై వేల ఇరవై ఐదు వేలతో గెలిపించాలి. రెడీనా? నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. ఓకే, రెడీ? లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.